మన గవర్నమెంట్ మహిళల కోసం ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. అదే బీమా సఖి యోజన. దేశంలోని మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు భారత జీవిత బీమా సంస్థ LIC కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా 10వ తరగతి చదివిన మహిళలకు మంచి ఆదాయం సంపాదించుకోవచ్చు. ఈ పథకం పేరే బీమా సఖి యోజన. దీనికి 10th pass అవుతే చాలు. దీనికి 10th pass అయ్యి ఏజ్ 18 నుంచి 70 ఏళ్ల వయసు గల మహిళలకు ఆర్థిక సాధికారత కల్పించడానికి ఈ స్కీము LIC మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, ఆర్థిక అక్షరాస్యత, బీమాపై అవగాహన కల్పించడమే ఈ పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం. అయితే దీనికి 3 ఏళ్ళ శిక్షణ ఉంటుంది. దాంతోపాటు stipend కూడా ఇస్తాడు. బీమా సఖులుగా నియమితులై మహిళలను బీమా రంగంలో శిక్షణ ఇచ్చి LIC ఏజెంట్లుగా నియమించుకుంటారు. ఆర్థిక అక్షరాస్యత పెంపొందించడం సహా ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. బీమా సఖులకు మొదటి 3 ఏళ్ళు ప్రత్యేక శిక్షణ ఇస్తూ ఆ సమయంలో నెలవారీ స్టైఫండ్లు కూడా ఇస్తారు. మొదటి ఏడాది 7000 రూపాయలు ప్లస్ కమిషను, రెండో ఏడాది 6000 రూపాయలు ప్లస్ కమిషను, మూడో ఏడాది 5000 రూపాయలు ప్లస్ కమిషను పొందొచ్చు. అంతేకాకుండా ఈ పథకం 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా ఉన్నత స్థాయిలో స్థిరపడేందుకు అవకాశాలు ఉన్నాయి. అది ఎలా అంటే 3 ఏళ్ళ శిక్షణ తర్వాత బీమా సఖులు LIC ఏజెంట్లుగా పనిచేయచ్చు. అలాగే గ్రాడ్యుయేట్ స్థాయిలో ఉన్న బీమా సఖులు LICలు డెవలప్మెంట్ ఆఫీసర్లుగా కూడా పనిచేయచ్చు. దానికి 3 ఏళ్ల శిక్షణ తర్వాత ఒక ఎగ్జామ్ పాస్ అవ్వాల్సి వస్తుంది. అందులో పాస్ అయిన వాళ్ళకి పర్మనెంట్ LIC ఏజెంట్లుగా పనిచేసే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి.